బంగారమ్మ ఆశీస్సులతో చాంద్ బాషా గారు ముదుకూరు గ్రామం ఆస్పరి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ ఏ మళ్ళా ఇంటికి పోతున్నాయి తిరిగి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొత్తగా పెళ్ళైనప్పుడు అత్తగారింటికి అల్లుడు ఎట్లా పోతాడో అల్లుంజినకి ఎట్లా పోయినాయి. ఇంకా తిరిగేసాక ఇంకా బొమ్మ కానొస్తుంది. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తున్నాడయ్యా చూడండి, వాతావరణం కూడా చల్లబడింది మీకోసం. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చాంద్ బాషా గారు ముత్తుకూరు గ్రామం ఆస్పరి మండలం కర్నూలు జిల్లా వారి జత పదకొండో జతగా పోటీలో ఉన్నాయి. పన్నెండో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు గుడికల్ వారి జత పదమూడు సిద్ధంగా ఉండాలి.
Friends, Hemant bulls like చేయండి, షేర్ చేయండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూడవ రౌండ్.
ఆరో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పన్నెండు బయలుదేరా. ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. పద్నాలుగో స్థానంలో పదహైదో జత వారు రావాలా? ఎనిమిదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బంగారమ్మ ఆశీస్సులతో చాంద్ బాషా గారు, ముత్తుకూరు గ్రామం. నిమిషాలు సమయం. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. ఎదల కంటే తోలే డ్రైవర్లే లాభం ఎక్కువ ఉన్నారు బలాలు.